ఓం మహాగణాధిపతరుభ్యో నమ ఓం ఓం శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం దృతపాషాంకుశపుష్పపానచాపాం అనిమాదిరావృత మయూకై అహమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ మనమిరోజు శుక్రగ్రహము జూన్ ముప్పయో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ వరకు తన స్వక్షేత్రమైనటువంటి వృషభ రాశిలో శుక్రుడు సంచరిస్తుంటాడు అదేవిధంగా ఇరవై ఆరో తేదీ జూలై తర్వాత నుంచి గురువుతో కలుస్తున్నాడు అంటే ఒక శుభగ్రహంతో మరొక శుభగ్రహం యొక్క కలయిక ఒక యోగాన్ని ఇస్తుంది యోగము అనేటువంటిది ఏమిటంటే ఏ రాశిలో గ్రహం ఉంది ఏ నక్షత్రంలో ఉంది ఏ ఇంకొక మరొక గ్రహంతో ఎలా కలిసి ఉంది దీనివల్ల కొన్ని యోగాలు ఏర్పడతాయి దీనికి సంబంధించినటువంటి విషయంలో మీకు ద్వాదశ లగ్నముల వారికి ఏ విషయాల్లో చాలా బాగుంటుంది ఏ విషయాల పట్ల కాస్త జాగ్రత్త వహించాలి ఎందుకంటే ఇక్కడ ఓన్లీ శుక్ర కుజుడు శుక్ర గురువులు కలవడమే కాకుండా కుజకేతువులు కూడా కలిసి ఉంటున్నారు ఇక్కడ కాకపోతే ఇరవై ఎనిమిది జూలై నుంచి మారిపోతున్నారు సో దానివల్ల అది ప్రమాదం ఏం లేదు ఈ రాహు శనితో శని వక్రించే రాహుకు కూడా కనెక్ట్ అవుతున్నాడు కాబట్టి ఈ యొక్క విషయాల్లో ఈ కలయికలు ఏవేవైతే గ్రహాల కలయికలు శుక్రుడు ఓన్ హౌస్లో ఉండటం వల్ల కలిగే ఫలితాలు మరియు మీరు చేసుకోవాల్సినటువంటి దేవత ఆరాధన ఏమిటి అనేటువంటి విషయాలు మనం ఒక్కొక్కటి వ్యక్తి తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా చెప్పిస్తున్న సాక్షాత్తులంతా అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నము లగ్నం తిరుగు రాసి గురించి తెలుసుకుందాం మిథున లగ్నము మిథున రాసి మిథునం వారికి శుక్రుడు పన్నెండవ స్థానంలో ఉంటున్నాడు జూన్ ముప్పైవ తేదీ నుంచి జూన్ ఇరవై ఆరో తేదీ వరకు దాని తర్వాత లగ్నంలోకి వస్తాడు అయితే పన్నెండవ స్థానం అనేటువంటిది వివాహ జీవితము ఇన్వెస్ట్మెంట్స్ అలాగే విదేశాలకు వెళ్ళడము మరియు కొంత కంఫర్ట్ని అనుభవించడం కూడా శుక్రుడు పనిండ్లో అనిపిస్తాడు స్థిరంగా అనుభవించేటువంటి కొన్ని కంఫర్ట్ స్థిర రాశిలో ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఈ కాంబినేషన్ ఎప్పుడైతే ఇలా ఉందో ఇది ఒక రకంగా మంచిదే దీంతోపాటు ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం కూడా శుక్ర గురువుల యొక్క కలయిక వల్ల మీకు సిద్ధిస్తుంది అది ఎప్పటి నుంచి జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి సారీ జూలై ఇరవై ఆరో తేదీ నుంచి ఆగస్ట్ ఇరవయో తేదీ వరకు ఆ తత్వం అంటే పంచమాధిపతి సప్తమాధిపతి ఒక కలయిక రాశిలో ఉన్నందుకు ఇక ఈ మూడులో కుజకేతువులు భాగ్యస్థానంలో శనిరాహులు ఉన్నందుకు మీరు ఏదైనా అగ్రిమెంట్స్ సంతకాలు చేసేటప్పుడు మంగళ ఆదివారాలు అవాయిడ్ చేయండి మరియు శని రాహువులు భాగ్యస్థానంలో ఉన్నందుకు కొంచెం మీ తండ్రి గారి ఆరోగ్యం విషయంలోని బ్యాంక్ ఫ్రాడ్స్ జరుగుతుంటాయి కోసం మనం ఎక్కడో కార్డు ఇవ్వడం వల్ల సంథింగ్ అటువంటివి కొంచెం సెక్యూరిటీ కొంచెం బలంగా పెట్టుకోండి కొంచెం సెక్యూరిటీ సాఫ్ట్వేర్ సెక్యూరిటీస్ ఇవన్నీ ఉంటాయి కదా కొంచెం చూసుకోండి ఎక్కడ కార్డు తొందరగా అయిపోకుండా మీ కోడ్ మీరు ఏదైనా ఫోన్లో టైప్ చేసేటప్పుడు ఎవరైనా మీ కోడ్ చూస్తున్నారా మీరు ఏదైనా ట్రాన్స్ఫర్ చేసేటట్టు అది ఒక్కసారి మీరు చెక్ చేసుకోండి అలాగనుక చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకు ఇబ్బంది అనేటువంటిది రాదు ఇక ఈ మిథునం వారికి ప్రత్యేకంగా మీరు చేయవలసిన దేవత ఆరాధన దక్షిణామూర్తి ఆరాధన లలిత అమ్మవారి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండాలి తప్పనిసరి తప్పదండి మీకు కొన్ని లావాదేవీలు కొన్ని మీటింగ్స్ కొన్ని అగ్రిమెంట్స్ కొన్ని కమ్యూనికేషన్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది అన్నప్పుడు మంగళవారాలు ఆదివారాలు అవాయిడ్ చేయండి ఎనీ మీటింగ్ ఎనీ కమ్యూనికేషన్ ఎనీ ఇంటర్వ్యూ లాంటివి కొంతమంది ఆన్లైన్ ఇంటర్వ్యూస్ పెట్టుకుంటూ ఉంటారు అటువంటి విషయాల్లోని మరియు నవగ్రహాలు కుజకేతు గ్రహాల దగ్గర దీపారాధన కందులు ఉలవలు వీలైతే నువ్వులు మినుములు కూడా దానంగా ఇవ్వండి అన్ని విధాలా మీకు బాగుంటుంది శుక్రగ్రహం గనక మీ జన్మ జాతకంలో ఓన్ హౌసెస్లో ఇప్పుడు గోచారంలో ఎలా అయితే వృషభంలోకి వెళ్ళాడో అలా ఓన్ హౌజెస్లో గనక ఉన్నట్లయితే ఇంకొంచెం యాక్టివ్గా అవుతుంది ఇక్కడ శుక్రగ్రహం విషయంలో కానివ్వండి శని గ్రహం విషయంలో కానివ్వండి చాలామందికి కొన్ని అపోహలు ఉన్నాయి శని అనగానే పూర్తిగా బాగోదు అనుకుంటారు శుక్రుడు అనగానే చాలా బాగుంటుంది అనుకుంటారు ఇక్కడ ఏంటంటే శుక్రుడు లగ్జరీకి కారకుడు చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు బాడీ పార్ట్స్లో కూడా శుక్రుడు కారకత్వాలు ఉంటాయి అలాగే కిడ్నీసు దృష్టి ఈ రకంగా అనేకమైనటువంటి విషయాలు ఇప్పుడు కిడ్నీలు కొంతమందికి తొంభై ఏళ్ళు వంద ఏళ్ళు వచ్చిన బ్రహ్మాండంగా పనిచేస్తే మరి కొంతమందికి ఇరవై ముప్పై ఏళ్ళకి ఇబ్బంది పడతారు అంటే ఏమిటి దాని మీద ఏదో నెగిటివ్ ఇంపాక్ట్ పడింది మెడిసిన్స్ ద్వారానో ఇంకోటి ఇంకోటి కోడ్ మీకున్న అలవాట్ల ద్వారా మరి అందరికీ కిడ్నీలు ఎందుకు అలా పనిచేయమంటే అది ఉంటే బలాన్ని బట్టి అందరికీ దృష్టి ఎందుకు షార్ప్గా ఉండదు అంటే అది ఉండే షార్ప్ కళ్ళని వాళ్ళు ఎంతవరకు కాపాడుకున్నారు ఎట్లాంటి ప్రికాషన్స్ తీసుకున్నాం దాని మీదే ప్రతి గ్రహము కూడా రవి దగ్గర నుంచి కేతు వరకు కూడా ప్రతి గ్రహం దాని కారకత్వాలు వస్తుంది అయితే శుక్రుడు మాత్రం బాగున్నాడు అంటే మీ జాతకంలో బాగుండడం అంటే ఏమిటో మొట్టమొదటిగా తెలుసుకోవాలి అందరూ ఏకాదశంలో అన్ని గ్రహాలు బాగుంటాయి అంటాడు కానీ శుక్రుడికి ఏకాదశం పనికిరాదు ఆరో స్థానం పనికిరాదు శుక్రుడికి పన్నెండవ స్థానం బ్రహ్మాండంగా పనిచేస్తారు శుక్రుడికి ఎందుకంటే ఇచ్చే కారకుడు కాబట్టి పన్నెండో శుక్రుడు మంచి లగ్జరీ లైఫ్ అనుభవిస్తాడు ఇది గుర్తుపెట్టుకోండి మిగతా ధన స్థానము లేకపోతే నాలుగో స్థానము పంచమ స్థానం ఇవన్నీ కూడా ఓకే కాకపోతే ఇక్కడ ఏంటంటే లగ్జరీ లైఫ్ ఇచ్చేవాడు శుక్రుడు కానీ శుక్రుడు మనకు లగ్జరీ లైఫ్ లేదు అని బాధపడుతుండేటువంటి వారు లేదా ధనము లేదు అని ఇబ్బంది పడేటువంటి వారు వివాహం అవ్వట్లేదు అని ఇబ్బంది పడుతుండేటువంటి వారు అందరికీ కూడా శుక్ర గ్రహం ఎక్కడో దగ్గర ఇబ్బంది అయింది లేదా స్త్రీ వల్లే శాపం చూడండి ఒకసారి స్త్రీ శాపం ఉందండి అందుకే నాకు ప్రతిసారి లేడీస్ ఇబ్బంది అవుతుందండి అని చెప్తూ ఉంటారు కొంతమంది అంటే దాని అర్థం ఏమిటి శ్రీకారకుడైన శుక్రుడు ఎక్కడో పాడయ్యాడు పాపగ్రహాల మధ్యన ఉండడము ఆరో స్థానంలో శత్రు క్షేత్రంలో ఉండడము ఏకాదశంలో ఉండడము చాలామంది ఏకాదశి అంటే మంచిది అనుకుంటారు కానీ శుక్రుడికి మంచిది కాదండి అందరికీ మంచిదే కానీ శుక్రుడికి మంచిది కాదు ఇది బాగా అర్థం చేసుకోండి ఎనీ మ్యారటల్ లైఫ్ డిస్టర్బెన్స్ ఉన్న జాతకంలో ఏకాదశి శుక్రుడు నైంటీ పర్సెంట్ ఆఫ్ జాతకాల్లో ఉంటారు రీసెర్చ్ రీసెర్చ్ పాయింట్ ఆఫ్ వ్యూలో చెప్తున్నాను ఎందుకంటే శాస్త్రంలో కూడా ఉన్న విషయం నేను చెప్తున్నటువంటిది కాదు అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ మీకు శుక్రగ్రహ బలం పెరగాలి ఎందుకంటే ప్రతి ఒక్కరికి ధనం కావాలి లగ్జరీ కావాలి సుఖాలు కావాలి అనేటువంటిది ఉంటుంది కంఫర్ట్ గృహము వీటన్నిటికీ కారకుడు కాబట్టి శుక్రుడు మీరు అసలు మీ శుక్రగ్రహం ఏ గ్రహాల ద్వారా అది కంబస్ట్ అయింది ముఖ్యంగా రవితో కంబస్ట్ అవుతాడు ఎక్కువగా అంటే అన్నీ స్ట్రక్ అయిపోయి ఉన్నాయండి కారు ఉంది కానీ అది రిపేరే పక్కన ఉంది అంటుంటాడు గృహం ఉంది కానీ అందులోకి వెళ్ళలేకపోతున్నా అంటాడు అన్ని క్వాలిటీస్ ఉన్నాయి కానీ ఎందుకో జీవితం భాగస్వామి దగ్గరగా లేరనుకుంటుంది కాదు అది శుక్రుడు కంబస్ట్ అవ్వడం వల్ల ఎవరితో అవుతాడు సూర్య భగవానుడు ద్వారా శుక్రుడు ఎప్పుడైనా కంబస్ట్ అవుతాడు సూర్యుడు వల్ల చాలా మంది చాలా గ్రహాలు కంబస్ట్ అవుతాయి గురుమౌర్తమి శుక్రమౌన్యమి ఇలా చాలా ఉంటాయి బట్ శుక్రుడు పర్టికులర్గా ఎక్కువ కంబస్ట్ అవుతాడు అన్ని గ్రహాల కంటే కూడా అప్పుడు సూర్య నమస్కారాలు చేసుకోవాలంటే సూర్యుడికి శుక్రుడికి పది డిగ్రీలు లోపల ఎనిమిది డిగ్రీలు మినిమం లోపల కనుకుంటే అది కంబస్టమ్ తీసుకోవాలంటే ఉదాహరణకి ఒక రాశిలో ఎనీ రాశికి ట్వెల్వ్ రాశిస్లో ఏదైనా ఒక రాశిలో శుక్రుడు ఉన్నాడు శుక్రుడు శుక్రుడున్న డిగ్రీలు రవి ఉన్న డిగ్రీలు ఎయిట్ డిగ్రీస్ లోపల ఉంటే అది కంబస్ట్ అయిందని అర్థం చేసుకోవాలి కొన్ని యాప్స్లో టెన్ డిగ్రీస్ ఫిఫ్టీన్ డిగ్రీస్ దాటిన కంబస్టన్ ఇస్తారు అది కాదు ప్రామాణికము ఇది గుర్తుపెట్టుకోండి ఇక రెండవ విషయం ఏంటంటే శుక్రుడికి సంబంధించినటువంటి విషయాల్లో లలితా సహస్రనామాలలో ఎటువంటి నామస్మరణ చేయాలి ఓం శ్రీమాత్రే నమ ఇది ప్రధానంగా చేయండి లేదు కొంచెం కేతువుతో కలిసి ఉన్నప్పుడు ప్రతిదీ ఆటంకాలు అవుతూ ఉంటాయి జీవిత భాగస్వామితో దూరంగా ఉండవలసి వస్తూ ఉంటుంది ఈ యొక్క విషయాలను చూసుకోవాలి ఒక్కొక్కసారి జీవిత భాగస్వామి లేదు అక్క అన్నదమ్ములు ముఖ్యంగా అక్క చెల్లెలతోనే జీవిత భాగస్వామితో వాళ్ళు కొంచెం ర్యాష్గా ఉండడము కొంచెం ముక్కుసూటిగా ఉండడం అసలు కుండ బద్దలు కుట్టినట్టుగా చెప్పడం ప్రతిదానికి దానికి ఘర్షణ పడటం జరుగుతుంటాయి అలాంటప్పుడు దానికి కారణం ఏమిటి అంటే ఈ శుక్రుడు ఎక్కడో మీకు పాపగ్రహాల నడుమ ఉన్నాడు శని కుజులతో ఎక్కడో ఉన్నాడు అప్పుడు వాటికి సంబంధించిన దానాలు ఇవ్వడం అంటే నువ్వు కందులు దానంగా ఇవ్వడం నవగ్రహాల్లో కుజగ్రహము శని గ్రహం దగ్గర దీపారాధన చేయడం ఇవి చేస్తుండాలి మరి గురుశుక్రుల కలయిక మీ జన్మజాతకంలో కనుక మీ పర్సనల్ చాట్లో మిథునంలో కానీ తులలో కానీ లేకపోతే కన్యలో కానీ కుమ్మంలో కానీ ధనస్సులో కానీ లేదా మీనంలో కానీ ఉన్నట్లయితే ఈ గురుశుక్రుల కలయిక ఎప్పుడైతే మీకు జూన్ ఇరవై ఆరో తేదీ నుంచి జూలై ఇరవై ఆరో తేదీ నుంచి దాదాపుగా గురుశుక్రులు కలుస్తున్నారు కాబట్టి జూలై ఇరవై ఆరు నుంచి ఆగస్టు ఇరవై వరకు ఉండేటువంటి గ్రహస్థితి మీకు కొన్ని పాజిటివ్స్ని ఇస్తుంది సో ఫైనల్గా ఏంటి మీకు శుక్రుడు బాగుండాలంటే అమ్మవారి ఆరాధన చేయండి అన్ని విధాల మీకు బాగుంటుంది దీంతోపాటు ఫైనాన్షియల్కి ఇంకా బాగా గ్రోత్ రావాలి అంటే ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే నమ లేదా ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధన ధాన్య వివర్ధినియ నమ అని నమస్మరణ చేయండి దీంతోపాటు శుక్రవారాలు చపాతి నూనె వేయకుండా ఒక మూడు చపాతీలు తయారు చేసి దానికి తేనె పూసి గోవుకి తినిపిస్తూ సాక్ష సాక్షాత్ సకల దేవతలు అమ్మవారి స్వరూపమైనటువంటి గోవులకు తినిపిస్తూ నేను చెప్పినటువంటి మంత్రాన్ని ఓం సంపత్కరి సమారూఢ సింధుర వ్రజ సేవితాయే చేస్తూ ఉండండి ఖచ్చితంగా మీకు అన్ని విధాలా బాగుంటుంది శ్రీమాత్రే నమహ